దేవా అయితే ఇంకా బాలరాజు ఉన్న జైలుకి అయితే వచ్చి నీకు ఒక పెద్ద శుభవార్త మిత్రమా అని చెప్పని అంటాడు. ఏంటా అది అని చెప్పని ఇంకా బాలరాజు కూడా తిరిగి చూస్తే, నేను చెప్పాను కదా ఇద్దరిని ఒకే చితిమంట మీద పేర్చి కాలుస్తానని, ఇప్పుడు అదే చేశాను. చిన్నిని కావేరిని ఇద్దరిని చంపేసి ఒకే ఒకే దగ్గర కాల్చేశానని చెప్పంటే ఫస్ట్ ఏమో దేవా చెప్పిన మాట అయితే బాలరాజు వినకుండా ఉంటాడు. ఇంకా జరిగింది మొత్తం అయితే చెప్పిన తర్వాత ఇంకా కావేరిని అయితే ఇంకా రౌడీల చేత షూట్ చేపించేస్తే ఇంకా చిన్ని కళ్ళ ముందే ఇంకా కావేరి అయితే ఇంకా అలాగే కూలిపోతుంది. రామ్మ హాస్పిటల్కి వెళ్దాము అని చెప్పనన్నా, ఇంకా నేనైతే నేను రాలేను, వచ్చిన నేను బ్రతకను, గుళ్ళో కనిపించిన వాళ్ళకైతే ఇంకా చిన్ని బాధ్యత వాళ్ళిద్దరికి అప్పచెప్పి మీరు చిన్నిని తీసుకొని ముందు వెళ్ళిపోండి అని చెప్పని చెప్తుంది. ఇంకా వాళ్ళు కూడా చిన్నిని తీసుకొని అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇంకా హాఫ్ టికెట్ అయితే దేవాకి హాఫ్ టికెట్కి ఫోన్ చేస్తాడు దేవాని. అప్పుడు బాలరాజు మాట్లాడితే, అన్న చాలా ఘోరం జరిగిపోయిందన్న, వదిన చిన్ని ఇద్దరు చనిపోయారన్న అని చెప్పని హాఫ్ టికెట్ బోర్ని ఏడుస్తూ ఉంటే ఇంకా బాలరాజు అయితే నిజమేను, ఇంక చిన్ని కావేరి కూడా చనిపోయారు అని అక్కడే కుప్పకూలిపోయి ఇంకా బాధపడుతూ ఉంటాడు. నేను మిమ్మల్ని ఇద్దరిని కాపాడుకుంటానని మీకు మాట ఇచ్చాను, కానీ నేను కాపాడుకోలేకపోయాను కావేరి చిన్ని అని, నన్ను క్షమించండి అని చెప్పని అంటాడు. ఇంకా దేవా అయితే ఇంకా వాళ్ళిద్దరు చనిపోయారని చెప్పని తన బాధలో ఉన్నా తన మీద నేను నిన్ను చంపను మిత్రమా, ఎందుకంటే నువ్వు ఇప్పుడు చచ్చిన పాముతో లెక్క అని చెప్పని బాలరాజు.